ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కు అందజేసిన ఎమ్మెల్యే అదీప్ రాజు. విశాఖ జిల్లా పరవాడ గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న సీనియర్ జర్నలిస్టు రొంగలి కారునాయుడు వైద్య చికిత్సల నిమిత్తం ముఖ్యమంత్రి సహాయనిధి నుండి మంజూరైన పన్నెండు లక్షల చెక్కును పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజు కారునాయుడు దంపతులకు అందజేశారు. అనంతరం పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన ధ్యేయమని పేర్కొన్నారు. అన్ని రంగాల్లో కన్నా పాత్రికేయ రంగం ఉత్తమమైనదని, ప్రజలకు ప్రభుత్వానికి జర్నలిస్టులు వారధులుగా పనిచేయాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. వైద్య చికిత్స నిమిత్తం ఏ ఎమ్మెల్యే ఇప్పించలేనంత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి మంజూరు చేయించిన ఎమ్మెల్యే అదీప్ రాజుకు కారునాయుడు దంపతులు ధన్యవాదాలు తెలిపారు. చెక్కు తీసుకున్న సమయంలో కారు కారునాయుడు కన్నీటి పర్యంతమయ్యారు. ఆ క్షణం అందరూ భావోద్వేగానికి లోనయ్యారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల incharge Annamreddy Ajiraj, Y C P central committee సభ్యులు పైలా శ్రీనివాసరావు, వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు సిరపురపు అప్పలనాయుడు, వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సుక్కా రామనాయుడు, చల్లా కనకారావు, పైలా గోపి, గెడ్డం ఉమ, పైలా హరీష్, నరేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.